నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ మీకు మంచి వీడియో అండి. మేము ఈ మధ్య శ్రీశైలంకి రీసెంట్గా వెళ్ళామన్నమాట. మధ్యలో ఇలా ఒక దగ్గర హోటల్ దగ్గర ఆగాము భోజనం చేయడానికి. బాగా ఆకలేస్తుందండి. మేము శ్రీశైలం వెళ్ళిన వీడియో అనేది ఛానల్లో అప్లోడ్ చేశాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మా పాపకి, చిన్న పాపకి, పెద్ద పాపకి ఇద్దరికి చాలా బాగా ఆకలేసేస్తుంది అనమాట పాపం. మేము వెజ్ మీల్స్ అనేది ఆర్డర్ చేసుకున్నామండి, గుడికి వెళ్తున్నాం కదా అందుకోసమే.
తిరిగి నాన్న హన్స్తా.
food అయితే త్వరగానే తీసుకొచ్చారు, లేట్ అవుతుందేమో అనుకున్నాను కానీ చాలా త్వరగానే తెచ్చారండి. రైస్తో పాటు వడియాలు, పెరుగు, బెండకాయ పకోడా, పొటాటో కుర్మా తెచ్చారు, పప్పు, సాంబార్ అన్నీ బాగున్నాయి. పచ్చడి కూడా పెట్టారు, నిమ్మకాయ ఊరగాయ, పకోడా ఇవన్నీ కూడా పక్కనే పెట్టేశారండి. మనకు నచ్చినంత వేసుకోవచ్చు అనమాట. సాంబారు, రసం అన్నీ కూడా బాగున్నాయండి. మా పాపకు పెట్టుకోవడమే సరిపోతా ఉంది, అదేం తినదు, కానీ నాకు ఆకలేసేస్తుంది వైపు అయితే. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మా పాప చూడండి, పాప చాలా బాగా ఆకలేసేసింది దానికైతేను. Thank you.